అందరికీ నమస్కారం మిత్రులారా. డయాబెటీస్, మనకి డయాబెటీస్కి ఉండేటువంటి ఫాస్టింగ్ అంటే డయాబెటీస్ ఉందా లేదా చెప్పడానికి fasting blood sugar, post lunch, H B A one C, దాంతోపాటు ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ కూడా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా, ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు కదా. వీటన్నింటిని కూడా తగ్గించేసేది ఒకటి ఒకటి దొరికితే బాగుండు కదా. ఇప్పుడు ట్రైగ్లిజరైడ్ తగ్గాలంటే ట్రైగ్లిజరైడ్ మెడిసిన్ వేరే వాడతాం, ఓకే. అలాగే షుగర్ తగ్గడానికి ఒకటి వాడతాము. మళ్ళీ బాడీలో బీ కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ వస్తుందేమో అని చెప్పి దానికి ఒకటి వాడతాం. ఇవి వాడడం వల్ల కడుపులో మంట మంట ఉంటుందని చెప్పి యాంటాసిడ్ మళ్ళీ ఒకటి వాడతాం. ఇంకేదైనా సరే నర్వస్ ప్రాబ్లం ఏదైనా వస్తుందేమో, డయాబెటిక్ న్యూరోపతి లాంటివి ఏమైనా వస్తుందని చెప్పి నైట్ మళ్ళీ ఒక నిద్ర ట్యాబ్లెట్ రెస్టిల్ లాంటిది ఏదో తీసుకుంటూ ఉంటాం. ఇన్ని రకాల ట్యాబ్లెట్లు పెరుగుతుంటే పోనీ ఎన్ని చేసినా కాంప్లికేషన్స్ ఏమైనా ఆపుతామంటే ఏం ఆపేదేమి ఉండదు పరిస్థితి. వాటి వాటికి అదే, వీటి వాటికి ఇది జరుగుతూనే ఉంటుంది. షుగర్ ఫ్లక్చుయేషన్స్ అవుతూ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, వాటిని సఫర్ అవుతుంటాం, మళ్ళీ బయటకు వస్తుంటాం, మళ్ళీ డోసులు మార్చుకుంటూ ఉంటాం, మెల్లగా ఇన్సులిన్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఇది జరుగుతున్న జరుగుతున్న చరిత్ర అంతే ఇదంతా. సో ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి అసలు ఇవన్నీ మీరు ఎన్ని ట్యాబ్లెట్లు వాడుతున్నప్పుడు కూడా వాటన్ని పక్కన పడేసి సింపుల్గా మీ హెచ్బిఏవన్సి దగ్గర నుంచి నేను చెప్పినటువంటి అన్ని రీడింగ్స్ కూడా ఈజీగా కంట్రోల్కి వచ్చేటువంటి ఒకే ఒక పదార్థం నేను చెప్తాను. అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ వాళ్ళు చేశారు. రీసెంట్గా మన శ్రీకాకుళంలో కూడా, శ్రీకాకుళం మెడికల్ కాలేజీలో కూడా ఏదో చేసినట్టున్నారు, ఎవరు దీని మీద చేసినట్టున్నారు. జాక్ ఒక రీసెర్చ్ తయారు చేసి దాని మీద ఓకే ఇది జరుగుతుంది, మనకు చాలా బాగా యూజ్ అవుతుంది అని చెప్పి ఒక పౌడర్ కనిపెట్టారు. ఆ పౌడర్ ఏంటో తెలుసా? జాక్ ఫ్రూట్ పౌడర్, పనసపండు, పనసకాయ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసుకొని తీసుకోవాలంట ప్రతిరోజు. దాంట్లో six to eight varieties of acids ఉంటాయి. Linoleic acid, butyric acid, alpha butyric acid, అలాగే అరాకిటల్ యాసిడ్, ఇలా ఒక సిక్స్ టు ఎయిట్ యాసిడ్స్ ఉంటాయి. దీంట్లో ఒక స్పెషల్ ఆల్కలాయిడ్ ఉంటుంది. ఒక వంద గ్రాముల పౌడర్ అది తీసుకుంటే దాంట్లో ఈ ఆల్కలాయిడ్ వచ్చి, అంటే దాని క్వాలిటీని బట్టి వన్ పాయింట్ సిక్స్ నుంచి వన్ పాయింట్ టూ గ్రామ్స్ ఉంటుందండి. గ్రామ్స్ ఉంటుంది ఏకంగా. మిగతా వాటిలో మైక్రోగ్రామ్స్, మిల్లీగ్రామ్స్ ఉంటుంది, కానీ దీంట్లో వంద గ్రాములు తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ టూ గ్రామ్స్ వరకు ఇదే ఉంటుంది.
అందుకని సాలిడ్ కాంటెంట్లో ఉంటుంది ఒకటి, ప్లస్ ఎఫెక్టివ్గా లార్జ్ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. దీని మీద నుంచి పెద్ద రీసెర్చ్ అవుతుంది, దీని మీద ట్యాబ్లెట్లు తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. దీంట్లో మీకు కావాల్సిన బి కాంప్లెక్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, దాంట్లో పాటు కొంచెం కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, జింక్, మెగ్నీషియం, ఇవి మైక్రో న్యూట్రియంట్స్ అయితే ప్రతి దాంట్లో ఉంటాయండి. ప్లాంట్ సోర్స్ మీరు ఏది తీసుకున్నా మైక్రో న్యూట్రియంట్స్ are minimum గ్యారంటీగా ఉంటాయి. మెగ్నీషియము, మ్యాంగనీసు, జింకు, సెలీనియం ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఇవన్నీ కలిసి ఇవన్నీ ఒక్కొక్క రేషియోలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మనము ఏ పండు తీసుకున్నా ఏ కాయ తీసుకున్నా ఇవి ఉంటాయి. కాకపోతే ఒక్కొక్క కాయకి ఒక్కొక్క పండుకి రేషియోస్ మారతాయి, నిష్పత్తులు మారతాయి. ఈ నిష్పత్తుల్లో ఇది ఉండడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఆల్కలాయిడ్ ఫ్లేరప్ అవుతుంది. మనం తీసుకోగానే లోపలికి వెళ్ళి మన గ్యాస్ట్రిక్ జ్యూసెస్ జీర్ణ రసాల్లో కలిసి అది ఫ్లేరప్ అయ్యి ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేస్తుంది. బీటా లాంగర్ హాన్ సెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెల్స్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి పెరుగుతుంది. అలాగే దీని గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా లో ఉంటుంది కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఇంకొకటి, దీన్ని తీసుకోవడం వల్ల దీంట్లో ఉండేటువంటి ఫైబర్ ఏం చేస్తుందంటే ఫ్యాట్స్ని అబ్జర్వ్ కానికుండా చూస్తుంది. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని ఉంటుంది, మన సెల్స్కి ఉండేటువంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. దాంతో ఇన్సులిన్ రిసెప్టార్స్ని ఓపెన్ చేస్తుంది. దానివల్ల ఉన్నటువంటి ఇన్సులిన్ కూడా ప్రాపర్గా యూటిలైజ్ అయిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఏంటి పనస తొనలు అనుకుంటున్నారా? కాదు. పోనీ పనస గింజలా? కాదు. పనస పొట్టు, పనసకాయ పొట్టు, కాయ మొత్తం. దాన్ని పచ్చి పనసకాయ, డ్రై కూడా కాదు. పైన మనకు గ్రీన్ కలర్, గ్రీన్ ఎల్లోయిష్గా ఉంటుంది చూసారా, దాన్ని లోపల ఆ పీచుతో పాటు దాన్ని పీచు కూడా తీసేయచ్చు యాక్చువల్గా, అది కూడా దాంట్లో కలిసి ఉంటుంది కాబట్టి పీచు తీసి లోపలిది ఆ థిక్ స్కిన్ లేయర్ ఏదైతే ఉందో ఆ లేయర్ని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేస్తే పౌడర్ లెక్క అయిపోద్ది, చిన్నగా అంత ముద్దగా ఏం కాదు. ఓకే, ఆ ప పచ్చి పనస పొట్టు దీన్ని రెడీ చేసుకొని ప్రతిరోజు ఒక ముప్పై గ్రాములు తినాలి. డైరెక్ట్గా నోట్లో వేసుకొని వేడి నీళ్ళతో కానీ చన్నీళ్ళతో కానీ మీ ఇష్టం ఏ నీళ్ళతో అయినా మింగండి.
తీసుకోగలిగితే మనకున్నటువంటి insulin readings sorry diabetes readings ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నార్మల్గా పడిపోతాయి, కిందికి పడిపోతాయి. హెచ్బిఏవన్సీ అయితే చాలా మారిపోతుంది, అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. మినిమం సిక్స్ మంత్స్ వాడాలంట. సిక్స్ మంత్స్ వాడితే మీరు వాడేటువంటి ట్యాబ్లెట్స్ని కట్ చేసేయచ్చు, అంత బాగా పనిచేస్తుందని చెప్పి రీసెర్చ్ అవుతూ ఉంది. ఏ రీసెర్చ్ పేపర్ దాని మీద తీసుకున్నా కానీ అద్భుతమైనటువంటి అవుట్కమ్స్ ఉంటున్నాయి, అంత బాగా పనిచేస్తుంది. ఫుడ్ తినడానికి ముందు లేదా ఫుడ్తో పాటు మీరు తీసుకున్నా పర్లేదు, దీన్ని ఒక స్పూన్ కానీ తీసుకోగలిగితే మీకు ఫ్యాట్స్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది. ప్లస్ మీరు తీసుకున్నటువంటి ఫుడ్, ఆ ఫుడ్ ద్వారా వచ్చేటువంటి గ్లూకోజ్ అనేది ప్రాపర్గా యూటిలైజ్ అయిపోతుంది. మీరే చూస్తారు, ఒక వారం రోజులు మీరు ఫాలో అయిన తర్వాత ఒకరోజు ఒక పూట పోని ఒక పూట ఈ పౌడర్ వేసుకొని టూ అవర్స్ తర్వాత షుగర్ చెక్ చేసుకోండి. ఇంకో పూట పౌడర్ వేసుకోకుండా తిని షుగర్ చెక్ చేసుకోండి, మీకే డిఫరెన్స్ తెలిసిపోద్ది, ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. అంత బాగా పనిచేస్తుంది షుగర్ని కంట్రోల్ చేయడానికి. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి రీసెర్చ్ పేపర్లు వస్తున్నాయి. ట్యాబ్లెట్లు వస్తే ట్యాబ్లెట్స్ కోసం మనం వెయిట్ చేయడం ఏంటండి చండాలంగా, మనకు దొరకని వాళ్ళైతే లేదా ట్యాబ్లెట్ కోసం వెయిట్ చేయాలి. మనకు పనసపండు ఎక్కడైనా దొరుకుతుంది, అసలే సీజన్ ఇప్పుడు విపరీతంగా దొరుకుతుంది, మీకు తీసుకోండి, దీన్ని మీరే ట్రై చేయండి, రిజల్ట్స్ చాలా బాగున్నాయి. మన సంజీవని ఆశ్రమంలో కూడా మనం వాడుతున్నాం దీన్ని, రిజల్ట్స్ బాగా వస్తున్నాయి కాబట్టి నేను మీతో చెప్తున్నాను. మీరు దీన్ని వాడండి, రిజల్ట్స్ తెచ్చుకోండి. అనవసరంగా ఆ షుగర్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ గురి కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర నుండి సంజీవని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. పొద్దున తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో రావాల్సి ఉంటుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.